జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇవాళ ఒక చిన్న వీడియో నేను పోస్ట్ చేస్తున్నానండి. అది అంతా కూడా మొక్కలు రిలేటెడే. ఇక్కడ మీరు చూస్తున్నది కాకరపాదు చూడండి, ఎంత పూత వచ్చింది, ఎన్ని పిందెలు ఉన్నాయి అన్నది మీకు క్లియర్గా కనబడుతుంది. మొత్తం పిందెలు చూడండి ఎన్ని ఉన్నాయో. కొన్ని పండిపోతున్నాయి కూడాను, బలం సరిపోక ఎక్కువ వచ్చేసినట్టున్నాయి బాగాను పాదుకి. ఇదేంటి పాదంటుంది ఇలా చెత్త చెత్తగా ఎండిపోయిన ఆకులు ఉన్నాయని అనుకుంటున్నారేమో. కరెక్టేనండి, ఎండిపోయిన ఆకులే ఉన్నాయి. ఎందుకంటే నేనేమి వేసి పెంచింది కాదు, ఇది పడి లేచింది. పడ్డం అంటే ఒక్క కాకరకాయ బాగా పండిపోతే ఆ మధ్య నేను జస్ట్ అలా మా ఇంటి వెనకాలంతా ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ పడేసాను. చెత్త డబ్బాలో పడేసే బదులు అక్కడ పడేద్దాం, వర్షం పడితే ఏమైనా వస్తుందేమో అని. బట్ నాకు గుర్తు కూడా లేదనమాట పడేసినట్టు. మొన్న ఎప్పుడో మామిడికాయలు కోస్తుంటే మా మామిడికాయలు కొన్నట్టు పడ్డాయి. తీయడానికని వెళ్తే మొన్న నిన్న ఆదివారం నాడు ఈ పాదు కనబడింది. ఈ పాదు మధ్యలో కాకరకాయ అది పడింది అనమాట మామిడికాయ. చూస్తే ఇంత పాదు ఎప్పుడు మొలిచిందో తెలీదు. మొత్తం చిన్న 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 కాయలు, ఒక 50-60 కాయలు అయితే ఉంటాయండి, చిన్న చితక అన్నీ కలిపి. పెద్దది అయితే నాకు ఒకటి కూడా కనబడలేదు, బట్ అలా ఆ చెత్తలోనే మొలిచింది. ఆ మధ్య నేను ఒకసారి షేర్ చేశాను, మీకు గుర్తుందో లేదో. స్పెషల్గా కాకర విత్తనాలు తెప్పించి అవి పెట్టి వాటికి నీళ్లు పోస్తే మొక్క అయితే వచ్చింది. దానికేమో పాకడానికి సపోర్ట్ ఇచ్చాం, రోజు నీళ్లు పోసాం, అన్నీ చేసాం. అయినా సరే అది కాయలైతే కాయలేదు, ఒకటో రెండో పువ్వులు పూసి ఎండిపోయింది. ఇది విసిరేసిన చెట్టుకి అన్ని వచ్చాయి చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నదేమో మా ఇంట్లో ఉన్న నందివర్ధనం అంటారా దీన్ని, ఏదో అంటారు, నాకు కరెక్ట్గా పేరైతే తెలీదు. ఇంగ్లీష్లో అయితే టెంపుల్ ట్రీ అంటారండి. ఈ పువ్వులు కూడా మనం దేవుడికి పెడుతూ ఉంటాము. ఇది చెట్టు చాలా పైకి వెళ్ళిపోయి నాకు పువ్వులు అసలు దేవుడికి కోసుకోవడానికి కూడా అవ్వట్లేదు అనమాట. అందుకని నేను కొట్టించేసి అటు పడేశాను. 6 నెలలు అయింది, అయినా సరే ఆ చెట్టు ఎలా చిగురులు వేసుకొచ్చిందో చూడండి వర్షాకాలంలో. ఇదొక పువ్వులు ఈ మధ్య కొత్తగా పూస్తున్నాయి మా ఇంట్లో. అంటే ఈ మొక్క ఉంది, వర్షాకాలంలోనే పూస్తుంది అనమాట. ఇది యుఎస్ నుంచి మా ఆడ్బర్డ్స్ తీసుకొచ్చారు. దీని పేరు ఏంటి అన్నది ఇంకా నేను చెక్ చేయలేదు, చెక్ చేశాక నెక్స్ట్ టైం చెప్తాను. ఇలాంటివే ఎల్లో కలర్లో కూడా పూస్తాయి, అవి పూసినప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ ఇప్పుడు మా ఇంట్లోవే నేను మీకు చూపిస్తున్నాను. ఈ 3 పువ్వులు గుత్తిలాగా భలే వచ్చాయి కదా, చూడడానికి చాలా అందంగా ఉన్నాయని అనిపించింది. చెప్పాను కదా, ఇవి సెంటెడ్ గులాబీ, మంచి వాసన వేస్తాయి అన్నమాట ఈ పువ్వులు. సాధారణంగా కొయ్యను, ఎప్పుడైనా శుక్రవారం నాడు అలా అమ్మవారికి పెడుతూ ఉంటాను. ఇగో ఈ కుక్క చూడండి, అంతసేపు నా వెనకాల తిరిగింది. నేను వీడియో స్టార్ట్ చేయగానే అది వీడియోకి కనబడడం కోసం వచ్చింది. క్రితం జన్మలో పక్కా మనిషి అయి ఉంటుంది, అది కూడా ఆడదై ఉంటుంది.
సో ఇది మా ఆపోజిట్ హౌస్ వాళ్ళ గార్డెన్ అండి. అంటే వర్షాలు పడ్డాయి కదా, దాంతో మొక్కలన్నీ మళ్ళీ మంచిగా చిగురిస్తున్నాయి. ఈ పువ్వులోటి నాకు చాలా చాలా ఇష్టం. వీటిని రాధా మనోహరం అంటాం మనం తెలుగులో. ఈ పువ్వులు గుత్తులు గుత్తులుగా పూస్తాయి, చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి ఇలాంటి క్రీపర్ వేస్తూ ఉంటారు మా ఆపోజిట్ హౌస్ వాళ్ళు. ఈసారి రాధా మనోహరం వేశారు. ఇదిగో ఇది మళ్ళీ పెద్ద పెద్ద గుత్తులు వస్తున్నాయండి ఈ రాంబాణం పూలు. మొన్నటి వరకు చాలా చిన్న చిన్నవే పూసాయి. ఇవి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పువ్వులు అనమాట. సుప్రియ గారు వాళ్ళ గార్డెన్ చూపించాను కదా, వాళ్ళ ఇంట్లో పూలు ఇవి ఎంత బాగున్నాయో కదా. ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.